కూడికకి దేవ్ దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచారో ఓ చూద్దాము. ఆహ్, ఈరోజు ఆహ్, మనం దేవుడు మాట్లాడాలనుకున్నది నేను హోషేయ గ్రంథం నుంచి తీసుకున్నానన్నమాట. అనేక మార్లు ఆహ్, దేవుడు మనకి చేసిన సహాయాల్ని బట్టి మనము దేవుడికి ఇంకా మరింత తగ్గింపుతో ఉంటే మంచిది, కానీ దేవుణ్ణి మరిచే వారంగా ఉండకూడదు అని దేవుడు నాకు నేర్పించిన ఆహ్, వాక్య సత్యాన్ని మీతో పంచుకుంటున్నాను. ఆహ్, హోషేయ గ్రంథం మనందరికీ తెలిసిందే, చాలాసార్లు మనం ధ్యానించుకొని కూడా ఉంటాము. మరి హోషేయ గ్రంథం గురించి మనం ఒక ఆహ్, దాని హిస్టరీ కనుక చూస్తే, హోషేయ ఇది ఆహ్, తను ప్రవక్తగా ఉంటున్నప్పుడు ఇశ్రాయేలీలు టూ కింగ్డమ్స్గా డివైడ్ అయిపోయి ఉంటారనమాట. నార్థన్ కింగ్డమ్గా, సదర్న్ కింగ్డమ్గా అయిపోయి ఉంటారు. అయితే ఈ ఇశ్రాయేలీల యొక్క రాజు యెరోబాము అన్నమాట. యూదా రాజు ఆహ్, మనకి పైన ఫస్ట్ వచనంలోనే మనకు ఉంటా ఉంటది. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలోను, యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు రాజు దినములలోను అని ఉంటుంది. యెరోబాము పరిపాలనలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీల ప్రజలకి ఆహ్, ఆ రాజు పరిపాలనలో ఉన్నప్పుడు ఈ హోషేయ గ్రంథం రాయబడ్డం జరుగుతా ఉంది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి ఈ యొక్క గ్రంథం రాసేటప్పుడు ఆహ్, దేవుడు తనకి సత్యాలు బయలుపరుస్తా ఉంటున్నప్పుడు ఇశ్రాయేలీలు అప్పటికి కనాను దేశానికి వచ్చేసి ఉంటారు. చాలా సంవత్సరాలు అయి ఉంటది వాళ్ళు వచ్చేసి కూడా. మరి వాళ్ళు అంత సమృద్ధిలో ఉంటారనమాట. ఫిజికల్గా చూసుకున్నా, పొలిటికల్గా చూసుకున్నా అంతా ఇశ్రాయేలీలు ఫ్లరిష్ అవుతా ఉంటారు భౌతికంగా. అయితే దేవుడికి వారికి ఉన్న సంబంధం అయితే విడిపోయి ఉంటుందన్నమాట. దేవుడితో వాళ్ళు అంతకు ముందున్నంత సమీపంగా ఉండలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఏ రీతిగా ఉన్నారు అనేది మనం ఈ గ్రంథంలో చూస్తూ రావచ్చు అన్నమాట. మరి అయితే ఆహ్, ఈరోజు మనం ఏం చూద్దామంటే, దేవుడితో సరి సరి అయిన సంబంధం లేనప్పుడు ఇశ్రాయేలీలు ఏ రీతిగా తప్పిపోయారు, మనం ఆ రీతిగా తప్పిపోకుండా దేవునితో ఏ రీతిగా ఉండాలి అనేది మనం చూస్తా వద్దాము. ఈ అధ్యాయాలన్నీ కూడా మనం ఆహ్, చూడట్లేదు, కానీ ఆహ్, ఫస్ట్ పదమూడో అధ్యాయము హోషేయ గ్రంథము ఆహ్, పదమూడో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వరకు ఎవరైనా క్విక్గా చదవగలుగుతారా? హోషేయ పదమూడు నాలుగు నుంచి ఆరు వరకు.
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను. నన్ను తప్ప నీవు ఏ దేవుని ఎరుగవు, నేను తప్ప రక్షకుడును లేడు. మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడను నేనే. తర్వాత వారికి మేత దొరకక వారు తిని తృప్తి పొందిరి. తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి.
Thank you అక్క. మరి మనం ఇక్కడ చూస్తే ఐగుప్తి దేశం నుంచి ఇశ్రాయేలీలు ప్రజల్ని దేవుడు ఎంత అద్భుత ఎంత అద్భుత రీతిగా విడిపించాడో మనం చూడొచ్చు. Step by step, step by step వాళ్ళని లీడ్ చేసుకుంటా దేవుడు వచ్చారనమాట. ఎర్ర సముద్రం అయితేనేమి, వారికి నీరు లేనప్పుడు ఆహ్, చేదైన నీరు తీయగా మార్చడం, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉంటున్నప్పుడు దేవుడు చాలా అద్భుత రీతిగా వారిని విడిపించుకుంటూ వచ్చారు. ఆ అరణ్యంలో మరి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్ని స్తంభంతో దేవుడు వారిని నడిపించుకుంటా వచ్చారని ఉంటది కదా. మరి ఇంత రీతిగా దేవుడు వాళ్ళని ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించినప్పుడు వాళ్ళంతా ఫ్లరిష్ అవుతా ఉన్నప్పుడు మనం ఇక్కడ చూస్తే వాళ్ళు దేవుణ్ణి మరిచిపోయిన వారిగా ఉంటా ఉన్నారనమాట. అనేక మార్లు మన జీవితాల్లో ఫిజికల్ థింగ్స్ అంటే భౌతికమైన పరిస్థితులు అన్నీ కూడా చాలా బాగా ఉన్నప్పుడు దేవునితో మనం ఎక్కువ క్లోజ్గా మనం ఉండలేము. ఒక్కొక్కసారి నా పరిస్థితుల్లో కొన్నిసార్లు అలా జరిగిందనమాట. మళ్ళీ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు దేవునితో రీకన్సైల్ అవుతూ వస్తాము. అటు రీతిగా మనం ఎప్పుడు ఉండకూడదని దీని ద్వారా దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఒక భక్తుడు నేను చెప్తా ఉంటే విన్నాను, మనం ఎప్పుడైతే ఫినాన్షియల్గా రిచ్గా ఉంటామో స్పిరిచువల్గా పూర్ అయిపోతా ఉంటామంట. స్పిరిచువల్గా ఫినాన్షియల్గా పూర్ ఉన్నప్పుడు స్పిరిచువల్గా రిచ్ అవుతామంట. అంటే ఇది అందరి జీవితాల్లో సేమ్గా ఉండదు, కానీ ఆ యొక్క దేవుని యొక్క ఆ అలర్ట్నెస్ లేనప్పుడు వాక్యపు యొక్క వెలుగులో దినదినము మనం కనుక వాక్యం వాక్యాన్ని విని మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవునికి మనకి ఆ యొక్క సహవాసం మనం కోల్పోయినప్పుడు స్పిరిచువల్గా డిగ్రేడ్ అయిపోతూ ఉంటాం. అటు రీతిగా మనం ఎప్పుడు ఉండకూడదని దేవుడు మన మరొక మారు ఈ దినాన్ని మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నారు. ఒకసారి మనం దేవుడిని మరిస్తే ఏ రీతిగా ఉంటామో కీర్తనలు పది నాలుగు చూద్దాము. కీర్తనలు పది నాలుగు, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయుడను కొందురు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. మరి ఇటు రీతిగా దేవుడు ఆయనని మనం మరిచిపోతే ఆయన ఉండి మనల్ని చూస్తున్నాడన్న గ్రహింపు కూడా అపవాది మనల్ని భ్రమపరిచి ఆ గ్రహింపును కూడా తీసేస్తా ఉంటాడనమాట. ఈ దినాన మనం ఎప్పుడూ ఆ స్థితిలోనికి వెళ్ళకూడదు అని దేవుడు మన నుంచి ఆశిస్తా ఉన్నారు. మరి అదే రీతిగా కనుక మనం చూసుకుంటే ఈ హోషేయ గ్రంథం పది మూడులో కూడా మనం చూసుకుంటే యెహోవాకి కూడా వాళ్ళు భయపడని స్థితిలో ఇశ్రాయేలీలు ప్రజలు ఉంటారన్నమాట. రాజు మనకు లేడు, మనము యెహోవాకు భయపడము అని. దేవుడికి భయపడని స్థితిలో మనం ఉంటాము. ఒకప్పుడు చూస్తా ఉంటే వారి యొక్క పరిస్థితి దేవునికి భయపడుతూ ఆయన చెప్పింది చేస్తూ కానానికి వచ్చేంత వరకు కూడా మరి మోషే వారిని లీడ్ చేస్తా ఉంటున్నప్పుడు కూడా ప్రతి విషయంలో దేవుడు చెప్పినట్టు మో దేవుడు మోషే ద్వారా బయలుపరిచినప్పుడు వారు ఆ రీతిగా నడుచుకుంటూ వచ్చారు. కానీ వన్స్ వాళ్ళు అంతా ఫ్లరిష్ అవుతా ఉంటున్నప్పుడు దేవునికి భయపడని స్థితిలో ఆ యొక్క సత్సంబంధాన్ని వారు కోల్పోయి కోల్పోయిన స్థితిలో వారు ఉంటా ఉంటారనమాట. దీనిని బట్టి మనం ఏం నేర్చుకుందామంటే ఎట్టి స్థితిలో మనం ఉంటున్నప్పటికీ, భౌతికమైన పరిస్థితులు అన్నీ కూడా బాగున్నా బాగోకపోయినా ఏ పరిస్థితిలో కూడా మనం దేవునిని విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదు. మరి ఇంకొకటి మనం చూస్తే గనుక అసలు మెయిన్ ఇశ్రాయేలీల ప్రజలు దేవునికి దూరం అయిపోయినప్పుడు వారి యొక్క పరిస్థితి కనుక మనం చూస్తే ఐదో అధ్యాయము హోషేయ ఐదో అధ్యాయము నాలుగో వచనం గనుక మనం చూస్తే హోషేయ ఐదు నాలుగు ఎవరైనా చదవరా?
తమ క్రియల చేత అభ్యంతరపరచబడిన వారై వారు తమ దేవుని యొద్దకు తిరిగి రాలేకపోవుదురు. వారిలో వ్యభిచార మనస్సుండుట వలన వారు యెహోవాను ఎరుగక యుందురు.
Thank you అక్క. ఇక్కడ కనుక మనం చూసుకుంటే స్పిరిచువల్ అడల్టరీలోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అంటే దేవుని యొక్క ప స్థానంలోనికి అన్య దేవతలను, అన్య విగ్రహారాలు, అన్య విగ్రహారాధన ఆ యొక్క ఇశ్రాయేలీల ప్రజలు వాటికి అట్రాక్ట్ అయిపోతూ వస్తారనమాట. ఆ మరి ఆ దేవునికి చెందవలసినవన్నీ కూడా దేవుడు వారిని దేని ద్వారా అయితే దీవించారో ఆ ప్లేస్ లో దేవునికి చెందవలసిన అన్ని కూడా వారు అన్య వాటికి చేస్తా ఉంటారనమాట. మరి మనం చూసుకున్నట్లయితే మన దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆ మన ఆజ్ఞలలో చూసుకున్నా కూడా మొట్టమొదటి ఆజ్ఞ కూడా అదే ఉంటా ఉంటదన్నమాట. ఆ యొక్క రిలేషన్ అనేది మనం దేవునితో కోల్పోయినప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క ఆజ్ఞలను కూడా మరచి మనం తిరిగే వారిగా ఉంటాం. ఆయనకి చెందవలసినది ఏదైనా, అది మన సమయమైనా సరే, మన శ్రమ అయినా సరే, మన యొక్క హృదయమైనా, మరి అలాగే మన యొక్క ధనమైనా కూడా దేవునికి ఇవ్వవలసినవన్నీ కూడా మనం పక్కద్రోవ పట్టించే వారిగా ఉంటాం. ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తాడో అంతే రోషం కలిగిన దేవుడు కూడా. అది మనం మర్చిపోకుండా ఏ స్థితిలో ఉంటున్నప్పటికీ కూడా మిగతా వాటి వైపు మనం డైవర్ట్ అయ్యే వారంగా, మనసు మన మనసును త్రిప్పుకునే వారంగా మనం ఉండకూడదు అనమాట. ఎప్పటికప్పుడు మన యొక్క పాపపు స్థితిని, పాత స్థితిని కనుక మనం గుర్తు చేసుకుంటే ఆయన ఎదుట తగ్గించుకున్న వారంగా మనం ఖచ్చితంగా ఉంటాం. ఇశ్రాయేలీలు ఇక్కడ చేసింది అదే. వారి యొక్క మునుపటి స్థితిని వారు మరిచిపోయినప్పుడు మరి వారు వారి యొక్క అన్య దేవతలకు లోనైపోయిన వారిగా ఉంటా ఉన్నారు. ఏ దేవుడు ఏ దేవత కూడా వారిని విడిపించలేదు. కానీ తన ఆ కుమారుని వలె ఇశ్రాయేలీయుల్ని చూసుకొని విడిపించిన దేవుణ్ణి వారు మర్చిపోయారు. ఆహ్, ఇంకొకటి మనం చూసుకుంటే ఈ హోషేయ గ్రంథం ఐదో అధ్యాయం అంతా చూసుకుంటా ఉంటే ఆ ఇశ్రాయేలీయుల ప్రజలు ఆహ్, ఏ రీతిగా ఉన్నారో మనకి అర్థమవుతా ఉం- ఉంటదన్నమాట. ఈ వెలుగులో, ఈ కొత్త నిబంధన వెలుగులో గనుక మనల్ని మనం చూసుకుంటా ఉంటే మనం కూడా మరి మన యొక్క పాపపు స్థితిని బట్టి దేవుణ్ణి విడిచి తిరిగిన వారమే. ఆ మనం కూడా శిక్షకు పాత్రులం, ఉగ్రతకు పాత్రులం. కానీ దేవుడు మనల్ని వాటికి గురి చేయకుండా యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారిని మన కొరకు పంపించి ఆయన సిలువ రక్తంలో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఆ శిక్ష నుంచి, ఆ ఉగ్రత నుంచి మనల్ని తప్పించారు. తప్పించబడిన మనము ఎన్నటెన్నటికీ కూడా మన యొక్క మనసును పక్క వాటికి ఆ పక్క త్రోవ పట్టించుకోకుండా మనం ఏనాటికి ఆనాడు వాక్యం విని ఆ యొక్క వాక్యపు వెలుగులో సరి చేసుకొని ముందుకు కొనసాగాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నారనమాట. అనేక మార్లు ఏమైపోతుందంటే అలర్ట్గా లేకపోతే ఆ స్పిరిచువల్గా బానే ఉన్నామని అనుకుంటూనే తప్పిపోతా ఉంటాం. నేను నా జీవితంలో ఇది ఒకసారి సెన్స్ చేసినప్పుడు దేవుడు నాకు ఈ పాఠం నేర్పించారు. ఆ సేవకుల ద్వారా మాట్లాడి అంతా బానే ఉన్నాము అని అనుకుంటూనే దేవుడికి క్లోజ్గా ఉండలేకపోతాం అన్నమాట. ఇది కూడా ఒక రకమైన భ్రమే. ఇలాంటి సమయాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ రోజు మళ్ళీ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ హోషేయ గ్రంథం అంతా కూడా తప్పిపోయిన ఇశ్రాయేలీల్ని ఎలాగ రీకన్సైల్ చేయాలి అనేది హోషేయ గ్రంథంలో మనం చూస్తా ఉంటాం. ఈ హోషేయ గ్రంథం ఆ, ఈ ప్రవక్త హోషేయ నేమ్ కి మీనింగ్ కూడా అదే, రక్షణ, సాల్వేషన్ అన్నమాట. మళ్ళీ తిరిగి ఆ, దేవునితో సమకూర్చడానికి ఈ హోషేయ ప్రవక్తని దేవుడు ఇక్కడ వాడుకున్న రీతిగా మనం చూస్తా ఉంటాం. ఆ ఆ, మనం పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనం గనుక చూస్తే, హోషేయ పదమూడు తొమ్మిదో వచనం గనుక చూస్తే, ఇశ్రాయేలు నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకొనుచున్నావు అని ఉంటది. మరి దేవుని నుంచి మనం దూరంగా వెళ్ళిపోతే మనకి తెలియకుండా మనల్ని మనమే డెస్ట్రాయ్ చేసేసుకుంటా ఉంటాం అన్నమాట. ఫిజికల్ గా బాగున్నా కూడా, భౌతికంగా మన పరిస్థితులు బాగున్నా కూడా స్పిరిచువల్ గా డెస్ట్రాయ్ అయిపోతాం. మళ్ళీ మన పాత స్థితికే మనం వెళ్ళిపోయే వారిమిగా ఉంటాం. అది ఎన్నటెన్నటికీ కూడా దేవుడు సహించలేరన్నమాట. ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నప్పుడు మళ్ళీ మనం తిరిగి ఆయన త్రోవ నుంచి వెళ్ళిపోయి మనల్ని మనం పాడు చేసుకున్నప్పుడు ఆయన సహించే దేవుడు దేవుడు కాదు. అయితే మళ్ళీ మనం తిరిగి పశ్చాత్తాప పడితే ఖచ్చితంగా కూడా ఆయన యొక్క కృపని మనకిస్తా ఉంటున్నారు. మరి పాపం ద్వారా మనం తప్పిపోతున్నాం, కృపను ఆయన మనకిస్తా ఉంటున్నారు కదా అని కృపను మనం ఎప్పుడూ కూడా ఆ ఏమంటాము చులకనగా తీసుకొని మరలా మరలా పాపం చేసే వారంగా కూడా మనం ఉండకూడదు. ఈ సమయంలో మనం చూసుకుంటే ఆ టైటస్ బుక్ ఆఫ్ టై తీతుకు రాసిన పత్రిక మనం చూసుకున్నట్లయితే మూడవ అధ్యాయము మూడు నుంచి ఏడు వరకు ఒకసారి చదువుకుందాము. తీతుకు మూడవ అధ్యాయము మూడు నుంచి ఏడు వరకు ఒకసారి చదువుకుందాము. అక్క చదవరా?
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై నుండి దుష్టత్వమునందును అసూయ ఎందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగచేయుట ద్వారాను మనల్ని రక్షించెను.
Thank you అక్క. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన యొక్క మునుపటి స్థితిని మనం కనుక ఏ దినానికి ఆ దినాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ స్పిరిచువల్ జర్నీలో ఖచ్చితంగా కూడా ఆయన ఎదుట మనము ఎప్పుడూ దీనులంగానే ఉంటాం. అనేక మార్లు మన యొక్క మునుపటి స్థితిని మర్చిపోయిన కారణాన్ని బట్టి మనల్ని మనం స్పిరిచువల్గా డెస్ట్రాయ్ చేసుకుంటాం. ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలు వారి యొక్క బానిసత్వాన్ని, వారు ఏ రీతిగా ఐగుప్తులో ఉన్నారు, ఏ రీతిగా విడిపించబడ్డారు అన్నది కనుక వారు జ్ఞాపకం చేసుకొని ఉంటే వాళ్ళు ఫ్లరిష్ అయిన తర్వాత కూడా దేవుని ఎదుట తగ్గించుకొని ఉండేవారనమాట. కానీ ఆ రీతిగా ఈరోజు మనం ఉండకూడదు అని దేవుడు మరొక మారు మనకి గుర్తు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఐదో వచనం కనుక మనం చూసుకుంటే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే అనుంది. మనం చేసుకున్న క్రియలు ఏవి కూడా ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ రక్షణ కానీ, పాపము నుండి ఉన్న విమోచనను కానీ, ఈ వీటి వేటికి కూడా మనం చేసుకున్న కార్యాలు ఏవి కూడా మనల్ని ఈ ఈ స్థితిలో ఉంచలేదు. కానీ కేవలం ఆయన కృప కనికరాలు వల్లనే దేనికైతే మనము అర్హులము కాదో దానికి అర్హత సంపాదించడానికి ఆయన కృప మనకు సహాయం చేసింది. కనుక ఈ హోషేయ గ్రంథం కనుక మనం చూస్తే ఈ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కనుక మనకి భూలోకంలోనికి రాకపోయి ఉంటే ఇప్పటికి మనము ఏమైపోయేవారమో. అన్యజనులముగా మనం ఉంటున్న మనకు రక్షణ ఖచ్చితంగా కలిగేది కాదు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో వచ్చిన కారణాన్ని బట్టి ఆ మునుపటి స్థితిని అంతటిని తీసివేసి నూతన స్వభావాన్ని మనకిచ్చారు. కాబట్టి దినదినము కూడా సేవకుల దగ్గర నుంచి వస్తుంటున్న వాక్యాన్ని బట్టి, మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు సరిచేస్తున్న దాన్ని బట్టి ఇంకా దీనులమై ఉంటూ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా దేవుడు మనల్ని దీవించే వారిగా ఉన్నారనమాట. అది భౌతికంగా అయినా ఆత్మీయంగా మెట్టు మెట్టు ఎదగడంలో కూడా దేవుడు మనకి సహాయం చేస్తారు. ఇటు రీతిగా లేకుండా గనక మనము ఆహ్, దేవుణ్ణి మరిచిపోయే వారిగా ఉంటే ఖచ్చితంగా ఆయన భయాన్ని విడిచిపెడతాము. ఆహ్, మరి అలాగే ఆహ్, వ్యభిచార మనసు అంటే అన్య దేవతల వైపు ఇంకా ఆయన స్థానంలో ఏదున్నా కూడా అది ఆహ్, స్పిరిచువల్ అడల్టరీ కిందకే వస్తదన్నమాట. ఆయన స్థానంలో వేరే వాటిని మనం రీప్లేస్ చేసే వారిగా ఉంటామన్నమాట. ఇటు రీతిగా మనం ఉండకూడదని, ఒకవేళ ఆ స్థితిలో ఉంటే పరీక్షించుకొని వాటిని విడిచి వదిలిపెట్టి ఆయనకు మరింత సమీపంగా రావాలని ఈరోజు ఆయన మనందరి నుంచి ఆశిస్తా ఉన్నారు. ఆహ్, ఈ వాక్యము దేవుడు మన యొక్క వినికిడిలో ఆశీర్వదించాలని ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.